ఇంకో విషయం, ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్లో పీజీఆర్ఎస్ సమస్యలు అంటే ప్రజా సమస్యల వేదిక అని ఒకటి ప్రతి సోమవారం గ్రీవెన్స్ డే ఏదో కనపరిచినారు ఈ గవర్నమెంట్ వారు. అక్కడ పోయి వ్యవసాయ భూములను తారుమారు చేసి పాస్ పుస్తకాల్లో ఆన్లైన్లో తారుమారు చేసినారని అర్జీలు ఇచ్చుకుంటే అక్కడ అర్జీని ఇక్కడికి పంపిస్తారు. ఎక్కడికి? సంబంధిత ఎంఆర్ఓ గారికి పంపిస్తారు. ఆ ఎంఆర్ఓ గారు నెలలు నెలలు అయినా అని ఆఫీస్ చుట్టూ తిప్పుకుంటా, ఎంఆర్ఓ గారి ఆఫీసుల చుట్టూ తిప్పుకుంటా, లేనిపోని క్వశ్చన్లు వేసుకుంటా, ఆ ఎంఆర్ఓ ఆఫీస్లో ఉండవాడైన ఎంప్లాయీస్ ఇష్టం వచ్చినట్టు క్వశ్చన్లు వేసి మాట్లాడతారు. వాళ్ళకు మాట్లాడే హక్కు ఎవరు ఇచ్చినారు? అప్పుడు కలెక్టర్ గారు ఎందుకు ఆ అర్జీని పరిశీలించి న్యాయం చేయండి రైతుకు అని చెప్పి అక్కడి నుంచి ఎందుకు ఇక్కడికి పంపించాలా? వీళ్ళు చేసే పని అక్కడి కలెక్టర్ గారికి తెలియడం లే. ఈ విధంగా నేను వీడియో ద్వారా చెప్తున్నా. నేను ఏ ఒక్క ఎంఆర్ఓ కూడా న్యాయం చేసినాడని చెప్పి గుండె మీద చేసుకొని చెప్పమనండి. నాదే ఉంది ఒక సమస్య. 2018లో బోర్ సీజ్ అయింది. దాన్ని ఇంత 20 రోజుల్లో తీసేస్తా అని పంటా చిన్నముంచేసేటి అనే వ్యక్తికి సోకాజు నోటీసు పంపించి అప్పటి ఇంద్రాణి మేడం గారు, విఆర్ఓ గారు కృష్ణుడు గారు, అప్పుడు జాయింట్ కలెక్టర్ గారు కన్నబాబు గారు, వీళ్ళంతా ఉన్నారు. నాకు కొంతమంది ఎంప్లాయీస్ పేర్లు గుర్తున్నాయి. అటువంటప్పుడు ఆయన్ని పిలిచి ఒక సోకాజు నోటీసు, ఒక స్టేట్మెంట్ తీసుకొని నాకు రిజిస్టర్ పోస్ట్ చేయడం జరిగింది. మరి ఆ బోరు సీజ్ చేసింది, 20 రోజుల్లో తీసేస్తాను, ఇప్పటి వరకు కొనసాగుతుంది. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎందుకు ఇస్తుంది కనెక్షన్ అతనికి? బోరు సీజ్ చేసిన దానికి ఎందుకు ఇస్తున్నారు? మళ్ళీ ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం గాడిదలు కాస్తాడట? ఆ బోరు ఏం చేసినాడు, 20 రోజుల్లో తీసేసినాడా, ఉపయోగిస్తాడా అని చూడాల్సిన బాధ్యత ఉండదా? అతను బోరు వేయడం వల్ల మా బోరు పూడిపోయింది. 150 అడుగులు పైబడి ఉండవాడిన బోరు 80 అడుగులకు, 80 అడుగులు అంటే 70 అడుగుల వరకు పూడిపోయింది. అది సగాన సగానికి పూడిపోయింది. పక్కనే బోరుకు దాదాపు 20 మీటర్లు 30 మీటర్లు ఎంతో ఉంటుంది అనుకుంటా అప్రాక్సిమేట్గా. అది అర్జీ ఇచ్చుకుంటే ఇంతవరకు దాన్ని ఎలగబూర్చడానికి గడివేముల ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు దద్దమ్మలుగా ప్రవర్తించుతున్నారు. సిగ్గుండాల వాళ్ళకి. ఇంకా మళ్ళీ కలెక్టర్ గారు ఏం చేస్తున్నారు? కలెక్టర్ గారి కింద ఎంప్లాయీస్ రైతుకు న్యాయం చేయాలని అప్పుడు రైతు ఇంకెవరికి చెప్పుకోవాలా? స్వామి నాకెందుకు వచ్చిందని వ్యవసాయ పొలాలు బీడుగా ఉంటే ఉండిందని వదిలేసే పరిస్థితి. నేనే వదిలేసిన. ఇంకొక మాట చెప్తున్నా, పశ్చిమ గోదావరి తూర్పు గోదావరి ఏదో జరిగిన వెనకటికి నాకు మతికింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు క్రాప్ హాలిడే అని ప్రకటించడం జరిగింది అక్కడ. అప్పుడు ముఖ్యమంత్రి గారుగా ముఖ్యమంత్రి హోదాలో పోయి నేనున్నాను ఏదో భరోసా ఇచ్చినట్టు కొంతవరకు విన్నాం మేము. మళ్ళీ కొనసాగడం జరిగింది. రైతు పరిస్థితి ఈ విధంగా తయారైనప్పుడు రైతు ఏం చేయలేడు. అధికారులే రైతును నిట్ట నిలువున ముంచేస్తున్నారు.
ముంచేసేటప్పుడు రైతు ఏం చేస్తాడు? రైతుకా సబ్సిడీలు లేవు, ఇంకోటి లేదు, ఇంకోటి. నేనైతే మల్చింగ్ షీట్కు సబ్సిడీ వస్తుందని చెప్పి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తే వేసిన ఎప్పుడో 2021ఇది ఇంతవరకు డబ్బులు రాలే సబ్సిడీ అమౌంట్. వాళ్ళని అడిగితే వస్తుంది వస్తుంది. ఏందయ్యా మీరు ఎందుకు వచ్చి మాకు చెప్పాలా, మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టాలా? మీరు చెప్పిన దాన్ని పెట్టి మేము ఆశించుకొని ఆ మల్చింగ్ షీట్ వేయడము ఇవెల్లా మీ ఆఫీసుల చుట్టూ తిరగనికి సరిపోయింది. ఆ ముష్టి 11,000 చిల్లర వచ్చేదానికి దీని అమ్మ జీవితం 4 ఏళ్ళు పట్టింది, ఇప్పటికి రాలే. నీకు నెల జీతం రాకపోతే నువ్వు ఊరికే డ్యూటీ చేస్తానా నాయన? ఏ డిపార్ట్మెంట్ వారికైనా అందరికి అడుగుతున్నా నేను, నెల శాలరీ రాకపోతే డ్యూటీ చేస్తారా మీరు? మళ్ళీ మా మీద ఎందుకు రుద్దుతున్నారు ఈ సబ్సిడీలు వస్తాయని చెప్పి మమ్మల్ని మోసపూరితమైన మాటలు చెప్పి ఆ డబ్బులు రాక ఆ కంపెనీ ఎవరైతే మల్చింగ్ షీట్ తయారు చేస్తాడో ఆ కంపెనీ యజమాని బాగుపరచడానికి మీరు చేస్తున్న పని. ఇట్లాంటి పనులు చేయడం సిగ్గుచేటు అనిపిస్తుంది. మీకు కూడా రేపు రాబోయే రోజుల్లో తినడానికి తిండి కూడా దొరకని రోజులు వస్తాయని నా అనుభవం చెప్తుంది. ఎందుకంటే మీరు చేసే పనుల వల్ల రైతు నిరుత్సాహపడిపోయి పని చేయడానికి కూడా పొలం పని చేపిద్దాము అనే దానికి కూడా విసుగొచ్చిపోయి ఇది ఎందుకురా కర్మ నాకు అని అనుకుంటున్నాడు. కానీ రైతు భారం నేను ఇస్తా, ఒక 4 ఎకరాల పొలం ఒక ఎంప్లాయీ వచ్చి చేయమనండి చూద్దాం, ఎంత మిగులుతుందో లెక్కలు రాసి పెట్టి చూడమనండి. ఎందుకయ్యా మీరు రైతుని ఇబ్బంది పెట్టి మీరు ఎట్లా బతుకుదాం అనుకుంటున్నారో? నెలవారీ శాలరీ తీసుకుంటారు, కలెక్టర్ ఆర్డర్ చేసినా దాన్ని అమలు పరచరు. కింది స్థాయిగా మండల స్థాయిలో ఎంప్లాయీస్ ఎవరు, ఎంఆర్ఓ ఆఫీస్ అయితేమి, ఎంపీడీఓ ఆఫీస్ అయితేమి, సమస్యలు చాలా ఉంటాయి. ప్రతి ఒక్క ఆఫీస్, అగ్రికల్చర్ ఆఫీస్ అయితేమి, హార్టికల్చర్ ఆఫీసర్ అయితేమి, అందరూ ఉన్నారు దీంట్లో. రైతుకు సంబంధించి ఏ ఏ డిపార్ట్మెంట్లు ఉంటాయో అందరే రైతును పిక్క తిన. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అయితేమి తప్పుడు కనెక్షన్లు ఇస్తారు, ఆడ బోరే ఉండదు, బోరు ఉన్నట్టు క్రియేట్ చేసి ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళతో ఒక సర్టిఫికేట్ తేపని వాళ్ళే నేర్పిస్తారు. ఇట్లాంటి కనెక్షన్లు తప్పుడు కనెక్షన్లు ఇచ్చి ఆడ బోరు లేకున్నా కానీ లైన్ లాగుతారు. ఆ లైన్ లాగేదానికి డబ్బులు వస్తాయని చెప్పి ఎందుకు చేస్తున్నారో ఆ పనులు తెలియడం లేదు. కాబట్టి ప్రతి ఒక్క డిపార్ట్మెంటు రైతును నాశనం లేపే విధానంగా ప్రవర్తించుతుంది. చివరికి రైతు అనే తను మిగలడు, పండించేటోడు కనపడడు అని నేను అనుకుంటున్నా. రాబోయే రోజుల్లో ఇంతే. ఇంకా నేను మాట్లాడేది మాట్లాడదలుచుకున్నా. మీరు ఒకవేళ నేను మాట్లాడింది తప్పైతే క్షమించండి.